Hi friends, hello, welcome to Sarayu Dreams అండి. అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో చివరి వారం, చివరి సోమవారం అండి. ఈ చివరి సోమవారం నాడు మేమందరం ఫ్రెండ్స్ అందరం కలిసి దీపాలు వెలిగించడానికని కర్నూలుకి దగ్గరలో ఉన్న జగన్నాథ గట్టుకి వెళ్ళామండి. అసలు జగన్నాథ గట్టు ఎంత బాగుందంటే అండి, అసలు చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవండి. ఎంత బాగుందో అంత బాగుందండి. ఒక్కసారి చూడండి. ఇది గోపురం మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది టెంపుల్కి పెద్ద గోపురం చూడండి. ఇక్కడ నుండి లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభం అండి, పెద్దది ధ్వజస్తంభం. చుట్టూత ప్లేస్ చూడండి ఎంత ప్లేస్ ఉందో టెంపుల్కి మొత్తం. ఆ మధ్యలో కనిపించేదే అండి శివాలయము. అక్కడ నాగుల కట్ట ఉంది, నవగ్రహాలు ఉన్నాయి. కూర్చునే వాళ్ళందరూ కూర్చున్నారు చూడండి. అక్కడ చాలా పెద్దగా ఉంది టెంపుల్. ముందు శివాలయం ముందు అందరు కూర్చొని దీపాలు వెలిగిస్తున్నారు. మొత్తం ఎంత బాగుందో చూడండి. అసలు చాలా చాలా బాగుందండి. అసలు మేము వెళ్ళేసరికి కూడా లెవెన్ అయిందండి. అయినా కూడా ఏం ఎండ అయితే ఎక్కువగా ఏం లేదు, చల్లగానే ఉంది. ఏమంటే ఈ ప్రదేశం కొద్దిగా ఎత్తులో ఉంటుంది కదా, అందుకే కొద్దిగా చల్లగా ఉందండి. మేమందరం ఫ్రెండ్స్ అండి, ఆరు మంది కలిసి వచ్చాము చూడండి. ఇక్కడ అందరం ఆరు మందిని కలిసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాము చూడండి. ఎంతోమంది వెలిగించి వెళ్ళిపోయారు అక్కడ మొత్తం చూడండి. నేను వెలిగించిన మూడు వందల అరవై ఐదు ఒత్తులు, మా ఫ్రెండ్స్ అందరూ కూడా వెలిగించారు మూడు వందల అరవై ఐదు ఒత్తులు. మనం ఎంట్రన్స్లో చూసాం కదండి గోపురంకి. గోపురం కన్నా ముందు చిలక జోస్యం చెప్పే వాళ్ళు కూర్చున్నారు చూసారా. వాళ్ళు ఒకటే పిలుస్తున్నారండి, జోస్యం చెప్తాం జోస్యం చెప్తామని. కానీ వద్దులే అన్నట్టు మేము వచ్చేసాము. తర్వాత ఇక్కడ చూడండి నాగుల కట్ట, అంటే మేమైతే నాగమయ్య కట్ట అంటామండి ఇక్కడ సైడు, కర్నూలు సైడు. చూడండి ఇక్కడ నేను నెయ్యి దీపం వెలిగించాను, జంట నాగులండి. చూడండి మొత్తం నాగమయ్య చూడండి. మళ్ళీ ఇక్కడ కూడా అండి నాగుల కట్ట దగ్గర ఇక్కడ కూడా మేము దీపాలు వెలిగించాము. అసలు చాలా బాగుందండి ప్లేస్ అయితే, చాలా బాగుందండి. మొత్తం పుట్ట అండి, పుట్టకు చుట్టూతా ఇలా మొత్తం నాగు నాగులతో అంతా కట్టేశారు. ఇక్కడ దీపాలు వెలిగించిన తర్వాత ప్రదక్షిణ చేశామండి.
మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రదక్షిణలు చేశాము. అసలు చాలా బాగుందండి జగన్నాథ గట్టు అయితే. కాకపోతే మాకు వెళ్ళడానికి కొద్దిగా టైం తీసుకుంది. మా ఇంటి నుండి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి మాకు టెంపుల్కి వెళ్ళడానికి. బయట అయితే మాత్రం ఓపెన్ ప్లేస్, కొండలు, చాలా చాలా బాగుందండి. ఎవరైనా సరే కర్నూలు సైడ్ వచ్చినప్పుడు జగన్నాథ గట్టు అని వెళ్ళండి, చాలా ఈజీ అండి లొకేషన్ కూడా. తర్వాత నేను నవగ్రహాలకు కూడా అది దీపాలు వెలిగించాను. తర్వాత ఇక్కడ కూడా ప్రదక్షిణ చేశాను. వచ్చే దారిలో అండి పెద్ద నంది ఉంటుంది, నందిని కూడా దర్శించుకోవాలి. ఏమంటే అది వీడియో క్లిప్ మిస్ అయిందండి, నేను ఇందులో యాడ్ చేయలేకపోయాను. ఇది లోపల సైడ్ నుండి గోపురం అండి మొత్తం. అసలు చాలా బాగుంది. ఇది ఉసిరి చెట్టు అండి. ఉసిరి చెట్టు దగ్గర కూడా మేము దీపాలు వెలిగించాము, మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి. ఇది కూడా ఉసిరి చెట్టే అండి, చూడండి. ఎవరైనా సరే అండి కర్నూలు చుట్టుపక్కల ఉన్న కానీ, లేదంటే వేరే ఊర్ల నుండి వచ్చిన వాళ్ళు కానీ, ఇలా కార్తీక మాసంలో కానీ శివరాత్రి అప్పుడు కానీ చాలా బాగుంటుంది. చాలా పబ్లిక్ ఉంటారు. ఒక్కసారి ఇక్కడ జగన్నాథ గట్టులో ఉన్న శివయ్యను దర్శించుకోవాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత దీపాలన్నీ వెలిగించిన తర్వాత మేమందరం కలిసి ఒకటి గ్రూప్ పిక్ దిగామండి. అక్కడ ఒక అబ్బాయి ఉంటే తీయమని చెప్తే తీశారు పిక్ ఒకటి. మొత్తం ఓపెన్ ప్లేస్ అండి, చూడండి మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంది. ఎంత బాగుందో టెంపుల్ అసలు. ఇది బయట అవుట్ సైడ్ వ్యూ అండి. మొత్తం మొత్తం చూడండి ఎలా ఉంది, మొత్తం కొండలు, ఓపెన్ ప్లేస్. అసలు పైనుంచి చూస్తే కర్నూలు మొత్తం కనిపిస్తుందండి. కొద్దిగా దూరంలో పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. చూడండి ఎంత పెద్ద స్టాచ్యూనో ఆంజనేయ స్వామి. ఇక్కడ నుంచి కూడా ఒకటి పిక్ తీసుకున్నామండి మేము. ఒకటి వీడియో వీడియో క్లిప్ ఒకటి, పిక్ ఒకటి తీసుకున్నాము చూడండి. ఇంకా వచ్చేటప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ ఒక రీల్ చేయమంటే జస్ట్ స్మాల్ రీల్ ఒకటి చేసామండి. ఏమంటే వ్యూ అంతా కనిపిస్తుంది అన్నట్టు జస్ట్ ఒక స్మాల్ రీల్ అండి. ఈ ఈ రీల్కి సంబంధించి మీకు ఈ సాంగ్ కావాలంటే నా ఛానల్లో షార్ట్స్లో ఒక్కసారి వెళ్ళి చూడాలని కోరుకుంటున్నాను. చూడండి కొండలు మొత్తం. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you అండి, thank you so much.